Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, అనంతపురం జిల్లాలో సెక్టోరియల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి మరి ప్రభుత్వం నోటిఫికేషన్ పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పత్రికా ప్రకటన. అనంతపురం సమగ్ర శిక్షా కార్యాలయంలో ఖాళీగా ఉన్న సెక్టోరియల్ పోస్టులకు అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్ మరియు గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్ మహిళా అభ్యర్థులు మాత్రమే, మరియు అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టులకు Assistant Academic Monitoring Officer General, Assistant Academic Monitoring Officer Kannada, Assistant A L H C O, Assistant C M O, Assistant I E D, Assistant Statistical Officer పోస్టులకు అర్హత గల పాఠశాల సహాయకుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ అనంతపురం వారు ఒక ప్రకటనలో తెలియజేసి ఉన్నారు. ఆసక్తి గల పాఠశాల సహాయకులు అనగా స్కూల్ అసిస్టెంట్స్ తమ దరఖాస్తుతో పాటు విద్యార్హతల ధ్రువపత్రాలు, సర్వీస్ పుస్తకం జిరాక్స్ జత చేయాలని సూచించారు. దరఖాస్తును H T T P S colon double slash Samagra Shiksha A T P dot blogspot dot com website నుంచి డౌన్లోడ్ చేసుకుని సమగ్ర శిక్ష కార్యాలయంకు ఆగస్టు నెల తొమ్మిదవ తారీఖు లోపల అన్ని పని దినాల్లో సాయంకాలం ఐదు గంటల లోపల అందజేయవలనని తెలియజేయ తెలియజేయడమైనది. ఏఎంఓ మరియు జీసీడీఓ మహిళా అభ్యర్థులు మాత్రమే పోస్టులకు ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న పాఠశాల సహాయకులు అర్హులు మరియు ఇతర పోస్టులకు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న పాఠశాల సహాయకులు అర్హులు అంటూ తెలియజేయడం జరిగింది. కాబట్టి ఏఎంఓ మరియు జీసీడీఓ పోస్టులకు ఎనిమిది సంవత్సరాలు పూర్తయినటువంటి వారు మరియు మిగిలిన పోస్టులకు ఐదు సంవత్సరాల సర్వీస్ అనేది పూర్తి చేసుకున్నటువంటి వారు మరి ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేయడానికి ఆగస్టు తొమ్మిదవ తేదీ చివరి తేదీ. ఇక ఇదే సమాచారాన్ని మనం న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. సమగ్ర శిక్షలోని ఖాళీ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. అనంతపురం జిల్లా సమగ్ర శిక్ష కార్యాలయంలో ఖాళీగా ఉన్న సెక్టోరియల్ పోస్టులు ఏఎంఓ, జీసీడీఓ మరియు అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టులు Assistant A M O, Assistant A M O Kannada General, Assistant LESCO, Assistant C M O, Assistant I E D A P O పోస్టులకు అర్హత గల స్కూల్ అసిస్టెంట్ల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు డిఈఓ బి వరలక్ష్మి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఆసక్తి గల స్కూల్ అసిస్టెంట్లు తమ దరఖాస్తుతో పాటు విద్యార్హతల ధృవపత్రాలు, సర్వీస్ పుస్తకం జిరాక్స్ జత చేయాలని అన్నారు. దరఖాస్తులను Samagra Shiksha A P T blog spot website నుంచి డౌన్లోడ్ చేసుకుని సమగ్ర శిక్ష కార్యాలయంలో ఆగస్టు తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు అందజేయాలని అన్నారు. ఏఎంఓ, జీసీడీఓ పోస్టులకు ఎనిమిదేళ్లు పూర్తి చేసుకున్న స్కూల్ అసిస్టెంట్లు, ఇతర పోస్టులకు ఐదేళ్లు పూర్తి చేసుకున్న స్కూల్ అసిస్టెంట్లు దరఖాస్తులను చేసుకోవచ్చని, వీటికి వీరు అర్హులని పేర్కొనడం జరిగింది. ఇక నోటిఫికేషన్ లో స్పష్టత ఏది?
సమగ్ర శిక్షలోని రెండు సెక్టోరియల్, ఆరు అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టుల భర్తీ కోసం విడుదల చేసిన నోటిఫికేషన్ లో స్పష్టత కరువైంది. ఆ పోస్టుల్లో పనిచేస్తున్న వారిని రీఫాబ్రికేషన్ చేశారా లేదా, ఒకవేళ రీఫాబ్రికేషన్ చేసి ఉంటే ఏ ఏ కారణాలతో చేశారో, ఎవరెవరిని ఎలాంటి కారణాలతో రీఫాబ్రికేషన్ చేశారో అన్నది స్పష్టత లేకపోవడం గమనార్హం. ఆ పోస్టుల్లో పనిచేస్తున్న సెక్టోరియల్, అసిస్టెంట్ సెక్టోరియల్స్ కు బుధవారం సాయంత్రం వరకు ఎలాంటి రీఫాబ్రికేషన్ ఉత్తర్వులు ఇవ్వలేదని చెబుతున్నారు. ఇలా నోటిఫికేషన్ లోని పలు సందేహాలకు స్పష్టత లేకపోవడంతో స్పష్టత కోసం డిఈఓకు వార్తా విలేకరి ఫోన్ చేయగా ఆమె స్పందించలేదు. అలాగే సూపరింటెండెంట్ ప్రదీప్ కుమార్ కు ఫోన్ చేయగా ఆయన పది నిమిషాల్లో మేడంతో కనుక్కొని చెబుతానని చెప్పారు. ఆ తర్వాత ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. దీనిని బట్టి చూస్తే స్పష్టత విషయాలు మరి స్పష్టత విషయాల కోసం ఫోన్ చేస్తే స్పందించకపోవడం గమనార్హం. మొత్తానికి నోటిఫికేషన్ లో స్పష్టత లేదు అనే విషయం అయితే మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఇక ఇంజనీరింగ్ కాలేజీల్లో డిగ్రీ, బీసీఏ, బీబీఏ కోర్సులకు సర్కార్ అనుమతి. కోర్సుల కనీస ఫీజు పద్దెనిమిది వేలుగా ఖరారు. ఉన్నత విద్యలో కొత్త ట్రెండ్ మొదలైంది. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీలు తొలిసారి డిగ్రీ కోర్సులను అందుబాటులోకి తీసుకొచ్చాయి. సాంకేతిక కోర్సులు ప్రవేశపెట్టేందుకు ఏఐసిటిఈ అనుమతులు ఇవ్వడంతో ఈ ఏడాది Bachelor of Computer Applications B C A, Bachelor of Business Administration B B A కోర్సులను ప్రవేశపెట్టాయి. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుమతించడంతో పాటు తాజాగా ఆ కోర్సులకు ఫీజులు ఖరారు చేసింది. ఇప్పటికే డిగ్రీ కాలేజీల్లో ఈ కోర్సులకు కనీస ఫీజు పద్దెనిమిది వేలు కాగా గరిష్ట ఫీజు ముప్పై వేలుగా ఉంది. మొదటిసారి కావడంతో కనీస ఫీజు పెట్టాలని ఉన్నత విద్యా పర్యవేక్షణ నియంత్రణ కమిషన్ సిఫారసు చేసింది. ఫీజులు సవరించాలని ప్రభుత్వం ప్రయత్నించినా కమిషన్ అంగీకరించలేదని తెలిసింది. దీంతో కనీస ఫీజు పద్దెనిమిది వేలుగా ఖరారు చేశారు. రెండు కోర్సులకు ఇదే ఫీజు వర్తించనుంది. ఒకటి రెండు రోజుల్లోనే దీనిపై ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. ఆ వెంటనే డిగ్రీ అడ్మిషన్ల ప్రక్రియ మొదలవుతుంది. వాస్తవానికి డిగ్రీ అడ్మిషన్ల ప్రక్రియ ఇప్పటికే పూర్తి కావాల్సి ఉండగా ఇంజనీరింగ్ కాలేజీల్లో డిగ్రీ కోర్సులకు ఫీజులు ఖరారు లో జాప్యంతో ప్రక్రియ మధ్యలోనే ఆగిపోయింది. లక్ష అరవై రెండు వేల ఏడు వందల యాభై మంది దరఖాస్తు. డిగ్రీ అడ్మిషన్ల ప్రక్రియ పదే పదే వాయిదా పడడంతో దరఖాస్తుల సంఖ్య పెరిగింది. షెడ్యూల్ ప్రకారం జూలై పది లోపే దరఖాస్తుల గడువు ముగిసింది. అదే సమయంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ జరిగింది. సమయం తక్కువ ఇవ్వడంతో మొదట ఒకటి పాయింట్ రెండు లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. కానీ బీసీఏ, బీబీఏ కోర్సులకు ఏఐసిటిఈ అనుమతులు రాకపోవడం, కాలేజీలకు అనుమతుల్లో జాప్యంతో అడ్మిషన్ల ప్రక్రియ వాయిదా వేశారు. తర్వాత ఫీజుల విషయంలో జాప్యంతో గత నాలుగు రోజులుగా ప్రతిరోజు దరఖాస్తుల గడువును పొడిగిస్తున్నారు. ఇలా ఎక్కువ సమయం రావడంతో దరఖాస్తుల సంఖ్య భారీగా పెరిగింది. ఇప్పటి వరకు లక్ష అరవై రెండు వేల ఏడు వందల యాభై మంది డిగ్రీ కోర్సుల్లో అడ్మిషన్లకు దరఖాస్తు చేసుకున్నారు. కాగా ఆంధ్ర రాష్ట్రంలో మూడు పాయింట్ ఐదు లక్షలకు పైగా సీట్లు అందుబాటులో ఉన్నాయి. బీసీఏ కోర్సుకు డిమాండ్ పెరగడంతో కొన్ని కాలేజీలు దాన్ని అవకాశంగా తీసుకుని అదనపు వసూళ్లకు పాల్పడుతున్నాయి. మేనేజ్మెంట్ కోటాలో ఖరారు చేసిన ఫీజుకు గరిష్టంగా మూడు రెట్లు తీసుకోవచ్చు. దీంతో కొన్ని కాలేజీలు గరిష్ట ఫీజును వసూలు చేస్తున్నాయి.
ఇక జూనియర్ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి జూనియర్ లెక్చరర్లను రెన్యువల్ చేయండి అంటూ జేఏసీ కోరడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్లు మరి కాంట్రాక్ట్ ను రెన్యువల్ చేయాలని కాంట్రాక్ట్ లెక్చరర్ల జేఏసీ ప్రభుత్వాన్ని కోరింది. ఏప్రిల్ తో గతేడాది కాంట్రాక్ట్ గడువు ముగియగా ఇప్పటి వరకు రెన్యువల్ ఉత్తర్వులు జారీ కాలేదని జేఏసీ నేతలు కుమ్మరకుంట సురేష్, కల్లూరు శ్రీనివాస్ ఓ ప్రకటనలో తెలిపారు. ఫలితంగా మూడు వేల ఆరు వందల పద్దెనిమిది మంది జేఎల్స్ జీతాలు లేకుండానే మూడు నెలలుగా పనిచేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం స్పందించి రెన్యువల్ ఉత్తర్వులు ఇప్పించి జీతాలు వచ్చేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఇక యూపీఎస్సీ చైర్మన్ గా ప్రీతి సుదన్. ఆంధ్రప్రదేశ్ క్యాడర్ సీనియర్ మాజీ ఐఏఎస్ అధికారిని ప్రీతి సుదన్ బుధవారం యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యూపీఎస్సీకి నూతన చైర్పర్సన్ గా నియమితులయ్యారు. గురువారం ఆమె బాధ్యతలు స్వీకరించనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము యూపీఎస్సీ ప్రస్తుత సభ్యురాలైన ప్రీతి సుదన్ ను చైర్పర్సన్ గా నియమించారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ దాకా, లేదంటే తదుపరి ఉత్తర్వులు వచ్చేదాకా ఆమె చైర్పర్సన్ గా కొనసాగుతారు అని కేంద్రం ఒక ప్రకటనలో పేర్కొంది. ప్రస్తుత యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని పదవీ కాలం రెండు వేల ఇరవై తొమ్మిది మే నెల దాకా ఉన్నప్పటికీ హఠాత్తుగా తన పదవికి రాజీనామా చేయడంతో ప్రీతికి సారథ్య బాధ్యతలు అప్పగించారు. పలు శాఖల్లో కీలక బాధ్యతల్లో ప్రీతి రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి యూపీఎస్సీలో సభ్యురాలుగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు బ్యాచ్ ఐఏఎస్ అయిన ప్రీతి రెండు వేల ఇరవై జూలై ముందు వరకు మూడేళ్లు కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శిగా పనిచేశారు. ఆరోగ్య కార్యదర్శి పదవిలో చివరి ఆరు నెలల్లో కోవిడ్ సంక్షోభ కాలంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ముప్పై ఏడు సంవత్సరాల పాటు పనిచేసిన సుదీర్ఘ అనుభవం ఆమెకు ఉంది. రక్షణ శాఖలో, శిశు మహిళాభివృద్ధి శాఖ, మంత్రిత్వ శాఖల్లోనూ పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ క్యాడర్లో పనిచేసినప్పుడు ఆర్థిక ప్రణాళిక, విపత్తు నిర్వహణ, పర్యాటకం, వ్యవసాయ రంగాల అభివృద్ధి కోసం కృషి చేశారు. ప్రపంచ బ్యాంకు కన్సల్టెంట్ గాను పనిచేసిన అంతర్జాతీయ అనుభవం ఆమె గడించారు. ఏమిటి యూపీఎస్సీ? అఖిల భారత సర్వీసులు నిర్వహించే అధికారుల ఎంపిక కోసం పంతొమ్మిది ఇరవై ఆరు అక్టోబర్ ఒకటిన నాటి బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ గా ఏర్పాటు చేసింది. తర్వాత ఇది ఫెడరల్ పబ్లిక్ కమిషన్ గా, ఆ తర్వాత యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గా రూపాంతరం చెందింది. యూపీఎస్సీ పరీక్షలు, తుది ఇంటర్వ్యూలు చేసి ఐఏఎస్, ఐఎఫ్ఎస్, ఐపీఎస్ ఇలా అఖిల భారత సర్వీసులకు అధికారులను ఎంపిక చేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల ఇరవైవ తేదీ వరకు, అంటే ఆగస్టు ఇరవైవ తేదీ వరకు ఇంటర్ ప్రవేశాలు చేసుకోవచ్చు. మామూలుగా జూలై ముప్పై ఒకటవ తేదీతో పూర్తయినటువంటి ప్రవేశాల ప్రక్రియ మరో ఇరవై రోజులు పొడిగించడం జరిగింది. రాష్ట్రంలోని అన్ని ఇంటర్ కళాశాలల్లో ప్రవేశాలను మరో ఇరవై రోజులు పొడిగిస్తూ ఇంటర్ విద్యా కార్యదర్శి కృతికా శుక్లా బుధవారం ఆదేశాలు జారీ చేశారు. ప్రవేశాల తుది గడువు గురువారంతో ముగియనుండగా సప్లిమెంటరీ పాస్ అయిన విద్యార్థులు ఇంకా ఉన్నందున వారికి అవకాశం కల్పించేందుకు గాను ఫైనల్ ప్రవేశాల గడువును ఆగస్టు ఇరవై వరకు పొడిగించినట్లు చెప్పారు. అలాగే ఇంటర్మీడియట్ విద్యను అందిస్తున్న ప్రైవేట్ అన్ ఎయిడెడ్ జూనియర్ కాలేజీల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి అదనపు సెక్షన్ల ఏర్పాటుతో పాటు ఇతర సేవలకు దరఖాస్తు చేసుకునే గడువును కూడా పొడిగించారు. కాలేజీల యాజమాన్యాలు ఆగస్టు ముప్పై ఒకటిలోగా ఎలాంటి అదనపు రుసుము లేకుండా ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ఉచిత యూనిఫామ్, ఉచిత పుస్తకాలు, ఉచిత టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కూడా, ఉచిత నోట్ బుక్స్ కూడా అందిస్తున్న విషయం విద్యార్థులందరికీ తెలిసిందే. కాబట్టి ఈ ఇరవై రోజుల అవకాశాన్ని మరి ఇంటర్మీడియట్ విద్యార్థులు, అంటే ఎవరైతే పదో తరగతి సప్లిమెంటరీలో పాస్ అయ్యారో అటువంటి వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఇక ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.